అభివృద్ధికి మద్దతు సరే, అంతర్గత విషయాల్లో జోక్యం ఎందుకు? ఎన్నికల్లో జెండా మోసిన కార్యకర్తకే పార్టీ టికెట్. రాయికల్ మున్సిపాలిటీలో జోన్లు ఎత్తివేస్తాం. పది ఏళ్లు అధికారం లేకున్నా ప్రజలకు అండగా ఉన్నాం. ప్రజలు మన పక్షాన, అవకాశవాదుల పక్షాన కాదు అన్నారు మాజీ మంత్రి జీవన్ రెడ్డి. మంగళవారం రాయికల్ పట్టణంలో మున్సిపల్ ఎన్నికలపై కాంగ్రెస్ పార్టీ నాయకులతో సమీక్ష సమావేశాన్ని ఆయన నిర్వహించారు. సందర్భంగా జీవన్ రెడ్డి మాట్లాడుతూ రాయికల్ మున్సిపాలిటీలో కాంగ్రెస్ అధికారం చేపట్టిన వెంటనే నూతన ఇంటి నిర్మాణాలకు అడ్డంకుగా ఉన్న జోన్ విధానాన్ని పునఃపరిశీలించి జోన్ వ్యవస్థను రద్దు చేసి తైబజార్ ఎత్తివేస్తామని ఆయన హామీ ఇచ్చారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం పది సంవత్సరాల అధికారంలో ఉన్న రాయికల్ పట్టణంలో శంకుస్థాపన చేసిన అరవై డబుల్ బెడ్రూమ్ల నిర్మాణం పూర్తి చేయలేకపోయారని, రేషన్ కార్డు లేక తొమ్మిదేళ్లు ప్రజలు ఇబ్బందులు పడ్డారని, అధికారం చేపట్టిన కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆలోచన విధానంతోనే అర్హులైన అందరికీ ఇందిరమ్మ ఇల్లు, రేషన్ కార్డులు అందించి సన్నబియ్యం పంపిణీ చేస్తుందని ఆయన గుర్తు చేశారు. మంత్రి అడ్లూరి చొరవతో బోర్నపల్లి జగన్నాథ్పూర్ బ్రిడ్జి నిర్మాణానికి పద్దెనిమిది కోట్ల నిధులు మంజూరు చేపించారని ఆయన ఈ సందర్భంగా గుర్తు చేశారు.
ఎన్నికల దృష్ట్యా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల ఎంపిక, గెలుపు, విజయ అవకాశాలను ఏ విధంగా మెరుగుపరచుకోవాలనేటువంటి ఒక ఆలోచన కొరకు మరి సమావేశాన్ని నిర్మింపజేసుకోవటం పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు మిత్రులు మేకల రమేష్ గారు, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు మిత్రులు గోపిరాజిరెడ్డి గారు, ఇతర సీనియర్ కాంగ్రెస్ నాయకులు, ముఖ్యంగా కాంగ్రెస్ కార్యకర్తల సోదరులు అందరికీ నేను హృదయపూర్వకంగా నమస్కారం చెప్తూ, నేను నా అనుభవంలో చెప్తున్నానే, రాయికల్ మండల కాంగ్రెస్ ఉన్నంత బలంగా Jagtial నియోజకవర్గం ఎక్కడ కూడా లేదని చెప్పాను. నా అనుభవంతో చెప్తున్నాను అన్న. అంటే Jagtial నియోజకవర్గం అనే కాదు, మొత్తం కరీంనగర్ జిల్లా నుండి తెలంగాణ రాష్ట్రం కూడా అని చెప్పండి. నేను ప్రజా జీవితంలోకి వచ్చి నాలుగు దశాబ్దాలు గడిచింది. ఈ నాలుగు దశాబ్దాల కాలంలో సరే రాయికల్తో నాకు రెండు వేల తొమ్మిదికి వెళ్ళి అనుబంధం ఏర్పడ్డది. రెండు వేల తొమ్మిది పూర్వం ఏదైతుందో రాయికల్ బుగ్గారంలో మరి అంతర్భాగంగా ఉండడంతో జగిత్యాలకే నేను పరిమితమై ఉన్నా. నేను ఒక రెండు నిమిషాలు Jagtial Municipality గురించి కూడా రెండు నిమిషాలు చెప్తాను. నేను ఎనభై ఐదు ఎన్నిక మిత్రులు రాజేష్ గౌడ్ గారు ఏదైతుందో అప్పుడు వారు ఎమ్మెల్యే గెలిచి మంత్రి అయింది, ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రి. మొత్తం రాష్ట్రం అంతా తెలుగుదేశం ప్రపంచం. కానీ Jagtial Municipality మాత్రం ఏదైతుందో పుప్పాల ఆశాల గారు మున్సిపల్ చైర్మన్గా మొత్తం నేను కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేసాను ఎనభై ఏడులో. మొత్తం తెలంగాణ అంటే ఉమ్మడి రాష్ట్రం అంతా తెలుగుదేశం పార్టీ ప్రభంజనం, ఎన్టీ రామారావు ముఖ్యమంత్రి.
ఒక ఉదాహరణ, తొంభై నాలుగు ఎన్నిక కూడా ఏదైతుందో నేను ఆశించిన ఫలితం పొందలేదు. అప్పుడు మళ్ళీ ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రి, తదుపరి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినరు. తొంభై ఐదుల స్థానిక సంస్థల ఎన్నికలు వచ్చినాయి. తొంభై ఐదు స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా మొత్తం రాష్ట్రమంతా తెలుగుదేశం పార్టీ ప్రభంజనమే, మొత్తం రాష్ట్రమంతా ఈ రెండు పర్యాలు. కానీ Jagtial Municipality మాత్రం ఏదైతుందో అప్పుడు మెట్ట భట్టి గారు మున్సిపల్ చైర్పర్సన్గా మొత్తం మళ్ళీ కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకున్నది. మూడో పర్యాయం మళ్ళీ తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి మరొకసారి ఎన్నిక వచ్చింది. అప్పుడు ప్రత్యక్ష ఎన్నికలు చైర్పర్సన్కు అప్పుడు జిఆర్ దేశాయ్ గారు ఏదైతుందో ఆయన చైర్పర్సన్గా ఎంపికైంది తెలుగుదేశం పార్టీకి. కానీ పాలక మండలి మాత్రం ఏదైతుందో మున్సిపల్ కౌన్సిల్ రెండు వాళ్ళు మనమే గెలిచినాం. యూసుఫ్ ఆజాద్ అని చెప్పని మైనార్టీకి నాకు ఎప్పుడు వైస్ చైర్మన్ చేయడం ఆనవాయితీగా పెట్టుకుంటే Jagtial లో మళ్ళీ యూసుఫ్ ఆజాద్ వైస్ చైర్పర్సన్ చేసిన. తదుపరి మళ్ళీ గిరి నాగభూషణం గారు, విజయలక్ష్మి గారు, అంటే మొత్తం నా నలభై సంవత్సరాల సుదీర్ఘ ప్రజా జీవితంలో ఒకే ఒక్కసారి మనం రెండు వేల పంతొమ్మిదిలో నేను ఆశించిన ఫలితాన్ని పొందలేకపోయింది. బట్ అదర్వైజ్ స్థానిక సంస్థల్లో మాత్రం ఏదైతుందో అప్పటికెళ్ళి ఇప్పటిదాకా మనకు ప్రజలు అండగా ఉన్నారు, కార్యకర్తలు అండగా ఉన్నారు. వాళ్ళ సమిష్టి కృషితో ఏదైతుందో మన కాంగ్రెస్ పార్టీ విజయాన్ని పొందగలమని చెప్పండి. మన రెండు వేల పంతొమ్మిదిలో కూడా రాయికల్ మున్సిపాలిటీకి సంబంధించి అంటే నిజంగా చెప్పంటూ నేను మనం ఆశించిన ఫలితాలు పొందలేకపోవచ్చు కాక, కానీ మీరందరూ కూడా కలిసికట్టుగా సమిష్టిగా కృషి చేసి అప్పుడు ఏదైతుందో రెండు వేల పంతొమ్మిదిలో రాష్ట్రంలో టీఆర్ఎస్ ప్రభుత్వం ఎట్లా ఏదైతుందో టీఆర్ఎస్ గెలుస్తుంది అని ఒక భావన ప్రజలు ఏర్పాటు కాబడడంతో మనం ఆశించిన ఫలితాలు పొందలేదు. కానీ కార్యకర్తలు మాత్రం ఏదైతుందో కలిసికట్టుగా అందరూ కృషి చేశారు. అభ్యర్థుల ఎంపిక కూడా ఏదైతుందో మీకు మీరే నిర్ణయం చేసుకున్నారు, మీకు మీరే నిర్ణయం చేసుకున్నారు. నేను ఇవాళ చెప్పంటున్నాను, ఇవాళ ఏదైతుందో సరే తదుపరి అసెంబ్లీ పార్లమెంట్ వచ్చింది, మన ఆశించిన ఫలితాలు పొందలేకపోయాం. ఇవాళ ఒక భిన్న పరిస్థితి కనబడుతుంది ఇక్కడ. అంటే ఎప్పుడైనా కానీ ఏ పార్టీ వాడు ఆ పార్టీ అనేది గీత గీసుకున్నట్టు ఉంటారు.
అది రాజకీయంగా ఏ పార్టీ అయినా కానివ్వండి, ఏ పార్టీ వాడు ఆ పార్టీ గీత గీసుకున్నట్టు ఉంటుంది. కానీ ఇక్కడ ఏమైపోయింది, మన ప్రత్యర్థి రాజకీయ పార్టీకి ఎంపికైనటువంటి ఒక ఎమ్మెల్యే గారు నేను అభివృద్ధికి మద్దతు తెలుపుతా అని చెప్పని ఆయన కూడా కాంగ్రెస్ పార్టీ అని కూడా కొత్త నినాదాన్ని తెరపై పట్టుకొస్తున్నాడు. నేనేమంటున్నా, మీరు అభివృద్ధికి మద్దతు తెలపండి, సంతోషం, మా భిన్నాభిప్రాయం లేదు. కానీ ఏదైతుందో నువ్వు అభివృద్ధి మద్దతు తెలుపుతున్నా అని చెప్పని మా కాంగ్రెస్ పార్టీ అంతర్గత విషయాలలో జోక్యం చేసుకుంటే మాత్రం సహించేది లేదు అని చెప్పని హెచ్చరించడం జరిగింది. దయచేసి ఏదైతుందో మీరు ముందు ఐక్యంగా ఉండండి. రమేష్ అన్న, పన్నెండు వార్డులు ఏదైతుందో ఏకాభిప్రాయంతో అభ్యర్థులు ఎంపిక చేయండి.
సార్.
మీరు పన్నెండు వార్డు ఎవడు నిజమైన కాంగ్రెస్ వాది ఉన్నాడో, ఎవడు మన శాసనసభ ఎన్నికల్లో పార్లమెంట్ ఎన్నికల నాటికి ఎవడు కాంగ్రెస్ పార్టీ జెండా పట్టిండో వాడిని గుర్తించాలి. మీరు వాళ్ళ కొరకు ఏదైతుందో నిలబడి పోరాటం చేసే బాధ్యత నాది. ఎందుకంటే మనలో ఐక్యం ఉండాలి, మన లోపల ఐక్యత ఉండాలి, మన లోపల ఐక్యత ఉండాలి. ముందు మన ఐక్యత చాటాలి. మన ఐక్యత చాటితే ప్రత్యర్థి వాడు ఏదైతుందో వాడు ధైర్యం చేయడాడు.
భయపడు
మనలో ఐక్యత లేక మనలో మనం ఏదైతుందో బూసులాడితే వాడు సందులు దొరుకుతాను.
సందు కథ సందు చేసి
దయచేసి ఏదైతుందో అంటే నేను సాధారణంగా వచ్చింది రేపు రిజర్వ్ మనకు నాలుగు రోజులు అయిపోతుంది. అయిపోయిన తర్వాత ఏదైతుందో సరే, మొన్న ఎస్సీ ఎస్టీ ఏది వచ్చింది, ఇప్పుడు మారే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. తర్వాత మళ్ళీ బీసీ ఉంటుంది, ఉమెన్ రిజర్వేషన్ ఉంటుంది. ఏది ఉన్నా కానీ ఏదైతుందో మీరు ఐక్యంగా నిలబడండి. దయచేసి మీరు ఏదైతుందో నా అసెంబ్లీ ఎన్నికల నాడు పార్లమెంట్ ఎవడు జెండా పట్టిండో, ఎవడు చేకూర్తు ఓటేసిండో, ఎవడు చేకూర్తు కోసం నిలబడ్డో వాడిదే బీఫామ్ అని చెప్పి అంటున్నాడు.
జై కాంగ్రెస్, జీవన నాయకత్వం, జీవన నాయకత్వం.
వాడు జెండా పట్టడం వచ్చి వాడు అంటే వాడి జనానికి ఆలోచన ఉండదే.
ఉంది.
మనం పోయి అడగమా, ఏందక్క ఎవడు ఆ కాంగ్రెస్ వాడు చెప్పింది, ఎవడు కాంగ్రెస్ జెండా పట్టి ఆడా నేనా అడగమా? జీవన్ రెడ్డి కాంగ్రెస్ అబ్బాడు, సంజయ్ ఎవడు కాంగ్రెస్ అబ్బారంటే ఏందమ్మా?
నోటీస్
మరి
ఆరు గ్యారంటీలు మనం పెట్టినాం. కార్డు ఇంటింటికి పోయి రాసి.
దయచేసి ఏదైతున్నదో తప్పకుండా ఈసారి నా విశ్వాసం ఉన్నది. మన ప్రత్యర్థి ఎవరైనా కానీ, మన ప్రత్యర్థి ఎవరైనా ఏ రాజకీయ పార్టీ అని కానివ్వండి, బీజేపీ అవుతుందా, బీఆర్ఎస్ అవుతుందా, మరి నీ పార్టీ నీకు అంత నమ్ముకుంటే పోయి ఎందుకు కొట్టాలో తెలియదు బీఆర్ఎస్ పార్టీకి. నువ్వు అంత సేవ చేసినోడు అయితే, నువ్వు పదేళ్ళు అంత సేవ చేసినావు కదా, ప్రజాభిమానం పొందినావు కదా నీ, మరి ఎందుకు గుర్తు తీసి పెడుతున్నావు?
అవును అన్న, ఎందుకు పెన్నావు విడిచిపెడుతున్నావు భయ్?
ఆయన ఏం లింగమో ఇక మనం ఏ లింగమో వాళ్ళు ఇక స్త్రీలింగమో పురుషలింగమో
మరిగా భయ్ నువ్వు పదేళ్ళు ఒక ఒక పార్టీ ఒక పట్టుకొని నమ్ము కాదు. అవును లక్ష్మణ్, నువ్వు పదేళ్ళు నమ్ముకున్నావా? నువ్వు నీ మీద విశ్వాసం బాగా చేసిన చెప్పుకుంటున్నావు కదనే, మరి మళ్ళీ ఎందుకు నువ్వు వేరే ఆలోచనలు పక్క పక్క సందులు చూస్తున్నావు?
అటు కాకుండా.
నీ మీద నీ విశ్వాసం ఉంటే పక్క పక్కింటి పక్క సందులు చూస్తావా నువ్వు? నీ విశ్వాసం లోపించి, నీ పరిధి విశ్వాసం లోపించి నువ్వేదో పక్క సందులు చూస్తావు. నేను నా పనితనం పట్ల విశ్వాసం నాకున్నది. ఈ అధికారం ఉన్నా లేకున్నా ప్రజల పక్షాన నిలబడి పోరాటం చేసిన ఒక విశ్వాసం నాకు బరాబర్ చెప్తాను, బరాబర్.